ధన్వంతరి ఆయుర్వేద వైద్యానికి ఆధారమైన దివ్య వైద్యదేవుడు. ఆయన జన్మించిన రోజే ఈ పర్వదినం జరుపుకుంటారు. మంగళవారం ధన్వంతరి జయంతి సందర్భంగా కథనం. సముద్రమథన సమయంలో అమృత కలశంతో ప్రత్యక్షమైన ధన్వంతరి ఆరోగ్య దేవుడుగా పూజించబడుతున్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఆయుర్వేద వైద్యశాలల్లో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలకు ఉచిత వైద్య శిబిరాలు, ఔషధాల పంపిణీ, ఆరోగ్య అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఆయుర్వేద ప్రాముఖ్యతను తెలియజేస్తున్నారు. ఆలయాల్లో ధన్వంతరి స్వామికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తారు. భక్తులు దీర్ఘాయుష్షు, వ్యాధి విముక్తి కోసం ధన్వంతరి స్తోత్రాన్ని పారాయణం చేస్తారు. ప్రపంచానికి భారతీయులు అందించిన గొప్ప వరం ఆయుర్వేదం. ఆరోగ్యం మహాభాగ్యం అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఆరోగ్యకరమైన జీవనానికి మార్గం చూపించింది శాస్త్రం. ధన్వంతరి జయంతి సందర్భంగా మనమందరం కూడా ఆరోగ్యంపై దృష్టి సారించి సహజ వైద్య పద్ధతులను అలవర్చుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ధన్వంతరి జయంతి అనేది ఆరోగ్య పండుగ. మన జీవితాలలో శ్రేయస్సు, ఆయురారోగ్యాలను ప్రసాదించే ఈ దినోత్సవం విశేష ప్రాధాన్యం సంతరించుకుంది.